Friends, మనం ఈరోజు LIC వారి new money back plan, plan number 721 గురించి మాట్లాడదాం. ఈ ప్లాన్ ఎవరికి అమ్మాలా, ఎవరికి ఎలా అనుకూలంగా ఉంటుంది అనే విషయాలు ఈ వీడియోలో మాట్లాడదాం. మీరు సేల్స్ ప్రజెంటేషన్ అప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుంది. దీంట్లో ఏంటంటే మన ఏజ్ గ్రూప్ 13 ఇయర్స్ ఏజ్ ఉన్న పిల్లవాడి దగ్గర నుంచి 45 ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్లకు ఈ పాలసీ ఇవ్వవచ్చు. 25 ఇయర్స్ టర్మ్ ఉంటుంది ఈ ప్లాన్లో. లాంగ్ టర్మ్ ఉంది కాబట్టి మనం ఏం చేయాలంటే 13 ఇయర్స్ నుంచి మ్యాక్సిమం 30 ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఈ పాలసీ క్యాన్వాస్ చేస్తే బాగుంటుంది. 35 వరకు కూడా మనం పాలసీ ఇవ్వచ్చు. ఇస్తే ఏమైందంటే వాళ్లకు 55-60 ఇయర్స్ ఏజ్ వచ్చే వరకు ఈ పాలసీ క్లోజ్ అవుతుంది. ఇదొకటి. నెక్స్ట్ ఏంటంటే పాలసీ ఎలా యూజ్ అవుతుంది, ఎవరికి యూజ్ అవుతుంది అనే విషయం మాట్లాడితే ఇది వ్యాపారులకు, మనీ రొటేషన్ చేసుకునే వాళ్లకు, పాలసీ ఆగకుండా నడవాలా, మధ్యలో మనకు హెల్పింగ్గా ఉండాలా, క్యాష్ రావాలా అనుకునే వాళ్లకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మనకు 5 ఇయర్స్ కట్టిన తర్వాత, ఒక 5 ఇయర్స్ కట్టిన తర్వాత మనకు దాదాపు 50% అమౌంట్ రిటర్న్ వస్తుంది. ఆ వచ్చిన అమౌంట్ని రొటేషన్ చేసుకుని ఆ డబ్బులతోనే పాలసీ ప్రీమియం కట్టవచ్చు. బిజినెస్ దారులు కానివ్వండి, మన మనీ రొటేషన్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, వీళ్ళు దాన్ని మనీ రొటేషన్ చేసుకొని ఆ వచ్చిన డబ్బులతోటి ప్రీమియం కట్టుకోవచ్చు. లేదా ఆ అమౌంట్ని అట్నే ఫిక్స్ చేసేసి వచ్చే 3 ఇయర్స్ వరకు మనం ప్రీమియం కట్టవచ్చు. ఇంకా 2 ఇయర్స్ కడితే మళ్ళీ మనీ బ్యాక్ వస్తుంది. ఎవ్రీ 5 ఇయర్స్కు మనీ బ్యాక్ వస్తూ ఉంటాయి, మనీ బ్యాక్ అమౌంట్ వస్తూ ఉంటుంది. కాబట్టి మనం కట్టే అమౌంట్ అంతా బ్లాక్ కాకుండా LICలోనే ఉండిపోయింది అనుకోకుండా మనకు రిటర్న్ వస్తూ ఉంటే మీరు యూజ్ చేసుకోవచ్చు అని ఈ విషయం వాళ్లకు చెప్పండి. ఇక పాలసీ నడుస్తున్నప్పుడు మధ్యలో డబ్బులు లేవు అనుకోండి, లేకపోతే ఏం చేయాలంటే మనం లోన్ తీసుకోవచ్చు. 3 ఇయర్స్ కట్టాడు, 4 ఇయర్స్ కట్టాడు, 1 ఇయర్కు డబ్బులు లేవు, 1 ఇయర్ మందం లోన్ తీసుకోండి. 5 ఇయర్స్ కాగానే మనీ అమౌంట్ మనీ బ్యాక్ వస్తుంది కదా, ఆ మనీ బ్యాక్ నుంచి ఆ లోన్ డబ్బులు ఆటోమేటిక్గా కట్ అయ్యి మీకు బ్యాలెన్స్ అమౌంట్ తిరిగి వస్తుంది. ఆ విధంగా పాలసీ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఒకవేళ మధ్యలో మీకు ప్రాబ్లమ్స్ వచ్చి ఆగిపోయింది అనుకోండి, పాలసీ లోన్ వద్దు అనుకున్నారు, పాలసీ ల్యాప్స్ అయిపోయింది అనుకోండి, ల్యాప్స్ అయినా కానీ దీనికి SB come revival అని ఉంటుంది. అంటే 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చే అమౌంట్ని మనం రివైవల్, ఆ అమౌంట్ తోటి రివైవల్ చేసుకోవచ్చు. కాబట్టి ఇలా రకరకాలుగా ఈ పాలసీని మనం మార్కెట్లో దీని గురించి చెప్పి మనం ఈ పాలసీ సేల్స్ చేయవచ్చు. మరి ఈ పాలసీ గురించిన డీటెయిల్స్ మనం చూద్దాం రండి. హలో ఫ్రెండ్స్, మన Life Insurance Corporation of India new money back plan 1 January 2025న ప్రవేశపెట్టింది. ఇది ప్లాన్ నెంబర్ 721. దీంట్లో కొన్ని మాడిఫికేషన్స్ ఉన్నాయి. ప్రతి ప్లాన్కి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ ప్లాన్ ఏంటంటే వ్యాపారులకు డబ్బులు రొటేషన్ కావాలని కోరుకునే వాళ్లకు, మధ్యలో డబ్బులు ఇబ్బంది వచ్చినా పాలసీ ఆగకూడదు అని అనుకునే వాళ్లకు ఇది ఎంతో అనుకూలమైన పాలసీ ఫ్రెండ్స్. దీంట్లో ఉన్న యూనిక్ సెల్లింగ్ పాయింట్స్, అర్హత మనం చూసినట్లయితే కనిష్ట వయస్సు 13 సంవత్సరాలు, చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు అన్నమాట. ఇది 13 ఇయర్స్ నిండిన వాళ్లకు. గరిష్ట వయస్సు 45 సంవత్సరాలు, కనిష్ట బీమా మొత్తం 2 లక్షలు, గరిష్ట బీమా మొత్తం నో లిమిట్. మన దగ్గర డబ్బుల్ని బట్టి, మన ఇన్కమ్ని బట్టి, మన హెల్త్ని బట్టి ఇది ఇవ్వటం జరుగుతుంది. పాలసీ కాలం చూస్తే 25 సంవత్సరాలు. పాలసీ డబ్బులు కట్టవలసిన కాలము 20 సంవత్సరాలు మాత్రమే, అంటే 5 సంవత్సరాలు కట్టాల్సిన అవసరం ఉండదు. ఈ 25 ఇయర్స్లో 20 ఇయర్సే కట్టాలా. మరి దీన్ని ఒక ఉదాహరణతో మనం ఈ పాలసీని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. వయస్సు 30 ఇయర్స్, బీమా మొత్తం 5 లక్షలు అనుకుందాం. పాలసీ టర్మ్ 25 ఇయర్స్ కదా ఈ పాలసీకి. మరి ప్రీమియం పేయింగ్ టర్మ్ 20 ఇయర్స్ ఉంటుంది దీంట్లో. ఇది ఫిక్స్డ్ అన్నమాట. First year premium with tax 4.5% ఉంటుంది కాబట్టి GST 31,882 పడుతుంది. ఆ ఫస్ట్ ఇయర్ తర్వాత సెకండ్ ఇయర్ నుంచి 2.25% ఉంటుంది కాబట్టి 31,195 పడుతుంది. అంటే ప్రీమియం తగ్గుద్దన్నమాట. అయితే ఈ ఉదాహరణలో ఏజ్ 30 ఇయర్స్, మనం 20 ఇయర్స్ పే చేస్తాం, అప్పటికి 50 ఇయర్స్ వచ్చేస్తాయి అతనికి. ఆ తర్వాత 5 ఇయర్స్ నో పేమెంట్, కట్టాల్సిన అవసరం ఉండదు. అయితే ఈ 20 ఇయర్స్ పీరియడ్లో మనం డబ్బులు కట్టేటప్పుడే మనకు 4 సార్లు డబ్బులు రిటర్న్ వస్తాయన్నమాట. మళ్ళీ ఈ డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు ఆఫీస్కు, మనం యూజ్ చేసుకోవటం, రొటేషన్ చేసుకోవటం అన్నమాట. ఫిఫ్త్ ఇయర్లో 15% ఆఫ్ సమ్ ఇష్యూడ్, అంటే 5 lakhs policy చేసాం కదా, 75,000 వస్తాయి. అలాగనే 10th ఇయర్లో, అలాగనే 15th ఇయర్లో, అలాగనే 20th ఇయర్లో 75, 75, 75, 75,000 4 సార్లు వస్తాయి అన్నమాట. ఆ తర్వాత 25 ఇయర్స్ పాలసీ కంప్లీట్ అయ్యేసరికి మెచ్యూరిటీ వస్తుంది. అయితే టోటల్గా దీంట్లో వచ్చే బెనిఫిట్స్ మనం చూసినట్లయితే 4 ఎస్బీస్ వస్తాయి. అంటే 4 75,000, 3 లక్షలు బోనస్, 5,12,500 రూపాయలు దాదాపుగా వస్తుంది. ఇది ఎవ్రీ ఇయర్ యాడ్ అవుతుంది. లాస్ట్ ఇయర్ బోనస్ని బట్టి మనం లెక్క చేస్తున్నాం. ప్లస్ బ్యాలెన్స్ 2 lakhs, సర్వైవల్ బెనిఫిట్స్ 3 lakhs తీసుకున్నాం కదా, ఇంకా 2 lakhs మిగిలితే ఉంటాయి కదా, అవి ఇవ్వటం జరుగుతుంది. ప్లస్ FAB final addition bonus 1,12,500 ఇవ్వటం జరుగుతుంది. టోటల్గా 8,25,000 వస్తాయి. ఎస్బీలు మెచ్యూరిటీ మొత్తం కలిపి 11,25,000 రూపాయలు రావడం జరుగుతుంది గ్రాండ్ టోటల్. మరి పాలసీ హోల్డర్ బాగానే ఉంటే ఇది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ పాలసీ తీసుకున్న తర్వాత డెత్ జరిగితే ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఏజ్ 30 years అప్పుడు పాలసీ తీసుకున్నాడు అనుకున్నాం కదా మనం, 25 years, 20 years payment, 5 years no payment. Policy తీసుకున్న తర్వాత 9వ సంవత్సరంలో దురదృష్టవశాత్తు డెత్ జరిగిందనుకోండి, అప్పుడు అమౌంట్ ఎంత ఇస్తారంటే 125% ఆఫ్ సమ్ అష్యూర్డ్, అంటే 5 లక్షలకు 125% 6,25,000 ప్లస్ 9 years bonus అప్రాక్సిమేట్గా 3,23,500, టోటల్గా 9,48,500 రూపాయలు నామినీకి ఇవ్వటం జరుగుతుంది. టోటల్ డెత్ బెనిఫిట్ అన్నమాట ఇది. అదర్ బెనిఫిట్స్ చూసినట్లయితే ఈ పాలసీలో ఏమేమి ఉన్నాయి అదర్ బెనిఫిట్స్ చూసినట్లయితే కొన్ని రైడర్స్ డబ్బులు మనం కట్టి తీసుకోవచ్చు. For example accidental death and disability rider అని తీసుకోవచ్చు, యాక్సిడెంట్ బెనిఫిట్ రైడర్ తీసుకోవచ్చు, టర్మ్ అష్యూరెన్స్ రైడర్ తీసుకోవచ్చు. పాలసీ లోన్ కూడా దీంట్లో ఒక సంవత్సరం తర్వాత మనం తీసుకునే అవకాశం ఉంటుంది. పాలసీ కట్టే విధానం మాత్రం మనం సంవత్సరానికి yearly, half yearly, quarterly, monthly అయితే నాచ్ తీసుకోవచ్చు. ఒకవేళ పాలసీ సరెండర్ చేసుకోవాలనుకుంటే, తప్పదు అనుకుంటే ఒక సంవత్సరం తర్వాత పాలసీ సరెండర్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ పాలసీలో ట్యాక్స్ బెనిఫిట్స్ ఏముంటాయంటే పాలసీ కట్టే ప్రీమియంపై, సర్వైవల్ బెనిఫిట్స్పై, మెచ్యూరిటీ డబ్బులపై ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ ప్రకారం ట్యాక్స్ బెనిఫిట్ దొరుకుతుంది. ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ ప్రకారము ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ దొరుకుతాయి. Please subscribe, like, share, comment friends. All the best. God bless you.